13 ఏళ్ళు ఇప్పుడు కూడా 13 ఏళ్ళు ఇస్తానని చెప్పి నీ మేనిఫెస్టోలో పెట్టావు, కానీ ఎవరు నమ్మలేదులే నీ మాటలు. ఎందుకంటే నీ మేనిఫెస్టో మద్యపాన నిషేధంతోనే పోయింది, హోదాతోనే పోయింది. ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ హోదా తీసుకొస్తాను నేను అక్కడి నుంచి మోడీని అడిగని చెప్పి పోయావు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్కి కారణాలు ఏంటంటే ఆయన మేనిఫెస్టోలో పెట్టింది ఏది చేయడు. అది ఆయన ముఖ్య అబద్ధాలు చెప్పడం అంటే ఆయనకి ఇష్టం. ఒకప్పుడు చంద్రబాబు గారిని ఉరేయాలి, కొట్టాలి, చీపులు తీసుకొని కొట్టండి చైనా వాళ్ళు అన్నావు. కొత్తగా రాష్ట్రానికి రాజధాని వచ్చిందే, ఈ రాజధానిలో ఎంతవరకు నిధులు వస్తున్నాయి, ఎంత చేస్తున్నారని కూడా లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. నువ్వు పాదయాత్ర వైపు ప్రతిపక్షంలో ఉండకుండా ప్రతిపక్షంలో ప్రజల తరపున పోరాడావు ఏనాడన్నా అక్కడ కూర్చొని నువ్వు కనీసం అమరావతి ఇచ్చేటప్పుడు 30,000 కావాలన్నావు. మేము ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి, ఇంకా ఇవ్వండి అని మీ ఏనాడన్నా వచ్చి నువ్వు అడిగావా వాళ్ళకి మరి రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవ్వండి, వాళ్ళ టైం ప్రకారం ఇవ్వాలి కదా, ఇలాంటివి ఏమన్నా అడిగావు నువ్వు? అసలు నువ్వు అన్నావు మేము ఇచ్చాం భూములు, ఇచ్చిన తర్వాత అయిపు లేకుండా పోయావు. పాదయాత్రలు పాదయాత్రలు అని దేశం రాష్ట్రం అంతా తిరగటానికి పోయావు. ఇప్పుడు కూడా సేమ్ నువ్వు నీకు అసెంబ్లీలో అసలు నీకు గిట్టదు, నీకు మాట్లాడటం కూడా రాదు. కాబట్టి నువ్వు అసెంబ్లీ కూడా వదిలేసి ఇప్పుడు కూడా నేను ఓదార్పు యాత్ర చేస్తాను, మా ఓడిపోయిన వాళ్ళకి నువ్వు చేసేది ఎందుకు ఓదార్పు యాత్ర? ఎవడికాడు ఇళ్ల చుట్టూ ఇనప కంచెలు కొట్టుకొని ఊళ్ళు పోయి సత్తే నువ్వేం చేస్తావు ఓదార్పు యాత్ర? వాళ్ళు ఇళ్ళ పోయి ఎవడికాడు రాష్ట్రం వదిలిపెట్టి దేశాలు వదిలిపెట్టి కూడా పోయిన వాళ్ళు ఉండారు. అదేమంటే వాళ్ళు చేసిన పాపం అట్టుంది. వాళ్ళు అనుకుంటున్నారు మమ్మల్ని కొడుతున్నారు తెలుగుదేశం. అసలు విజయసాయి రెడ్డి చెబుతారు రక్తపాతం జరిగిపోతుందంట, అమ్మో అయ్యో అని చెబుతున్నాడు. మీరు చేసిన రక్తపాతం కన్నా ఘోరంగా అండి ఇవాళ మీరు చేసిన దానికన్నా డాక్టర్ సుధాకర్ని ఎంత ఏడిపించారు, సుబ్రహ్మణ్యాన్ని శవాన్ని డోర్ డెలివరీ చేశారు. ఇలాంటి వాడిని పెట్టుకొని మీరు ఎమ్మడి తిరుగుతున్నారు ఎమ్మెల్సీని అని చెప్పేసి. కాబట్టి మీరు చేసిన రక్తపాతాల కన్నా ఏం కాదయ్యా. మీరు ఆడవాళ్ళని ఎంత హింసించారో, రంగనాయకమ్మ గారి వయసు అంత వయసు ఆమెను కూడా మీరు శంకర విలాస్ కూడా లాక్కొని ఆమెను అసలు ఈ రాష్ట్రాన్ని నుంచి పక్క రాష్ట్రానికి పంపించారు, భయపడిపోయి పోయింది ఆమె. కాబట్టి మీరు చేసిన వాటికన్నా ఎవరు చేయలేదయ్యా. విజయసాయి రెడ్డి గారు కోటే జ్యోతినాం, ఇంకా మీరు ఓడిపోయావు నువ్వు అసలు నెల్లూరులో. నేనేదో బాగా గెలుస్తా, నేను నెల్లూరు పెద్దారెడ్డిని అని చెప్పుకొచ్చావు, అందరికీ ఓడిపోయి కూర్చున్నావు. ఓడిపోయినా కూడా నువ్వు ఇంకా చెబుతున్నాడు ఇవన్నీ జరుగుతున్నాయి, మమ్మల్ని మేము కాపాడుకోలేకపోతున్నామని. మీరు తెలుగుదేశం వాళ్ళు అదే అప్పుడు పోలీసులు అంటే వీళ్ళు ఫోన్ చేస్తే రావట్లేదంట. మరి అదే తెలుగుదేశం వాళ్ళు మీరు అప్పుడు అన్నప్పుడు అప్పుడు వాళ్ళు అన్నారు రఘురామకృష్ణరాజు ఎంపీ స్థాయిలో ఉండాడిని తీసుకెళ్ళి మీరు కొట్టి పంపించారు, సిట్ అని పెట్టి ఆయన తీసుకెళ్ళి కొట్టి మరీ పంపించారు ఆయన్ని. అలాంటి పెద్ద ఆయన్ని ఎంపీ స్థానంలో ఉండా కూడా మీకు లెక్కలేదు. ఎంపీ స్థానంలో ఉండి అల్లూరి సీతారామరాజు దగ్గరికి స్టాచ్యూ దగ్గరికి కూడా అల్లూరు ఆయన నియోజకవర్గానికి ఆయన రానిపోయారు మీరు. కాబట్టి మీరు చేసిన దారుణాల కన్నా ఏమీ లేవయ్యా ఇక్కడ దారుణాలు. మీరు ఇప్పుడు భయపడిపోతున్నారు, మేము అప్పుడు చేసాం ఇష్టం వచ్చినట్టు. వాళ్ళ కొడాలి నాని అన్నా నేను సన్నాసిత్వం చెప్పులు దుడుతా చంద్రబాబు ఇంట్లో కుప్పంలో గెలుస్తాను, మరి ఎప్పుడు దుడుతున్నాడో నాని తెలీదు. మరి అనిల్ యాదవ్ ఏమో నేను రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు. వాళ్ళు అడిగితే ఎదటాళ్ళు నా సవాలు సేకరించలేదు అన్నాడు. మీకు మీరే మైక్ ఉందని సవాలు చెప్పుకున్నప్పుడు మీరే చెయ్యాలి. అది ఎదటాళ్ళని పిలిచి నువ్వు అది ఒక స్టేజీ కట్టి సవాలుగా పెట్టలేదు కదా నువ్వు. మీకు మీరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాం, అవకాశం వచ్చినప్పుడు అవకాశం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవాళ వైసీపీ వాళ్ళకి ఒకటే చెబుతున్నామండి, మీరు మంత్రివర్గంలో ఉన్నప్పుడు ఏనాడన్నా జనంలోకి వచ్చారా? జనంలో ఏం చేస్తున్నారన్నారు? ఇక్కడ అమరావతిలో మీ నియోజకవర్గంలో నిధులు తెచ్చి రోడ్లు వేయకపోగా అమరావతిలో రోడ్లన్నీ కూడా తోలుకుపోయాడు. పక్కనుండే ఎంపీ సహకారంతో ఈ రోడ్లన్నీ కూడా చిప్స్తో సహా మీరు ట్రాక్టర్లు ట్రాక్టర్లు తోలుకుపోయారు, రోడ్లన్నీ లేపేశారు. అట్లాంటిది మీరు ఇంకా ఏం చేస్తారని మీకు జనం ఓట్లు వేస్తారు? మా ఓట్లు ఏమైనా జనాన్ని అసలు నాయకుడు మోసం చేశాడు జనాన్ని, జనం మోసం చేసిన నాయకుడు జగన్ అని చెప్పుకుంటున్నాడు. ఆయన నన్ను మోసం చేశారు, నాకు ఓట్లు వేయలేదని. ఏం చేసి చచ్చావని నీకు ఓట్లు వేస్తారు? నువ్వు సంక్షేమ పథకాలని పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసి ఉండయి మొత్తం తనఖాలు పెట్టి నువ్వు సంక్షేమ పథకాలు ఇస్తావు. రేపు ఊళ్ళు ఊళ్ళు కూడా తనఖాలు పెడతావు. రేపు నువ్వు గనక ఇప్పుడు గెలిస్తే ముందు బలైపోయేది అమరావతి రైతులు ఆత్మహత్యలు గానో లేకపోతే ఎవరి కాళ్ళు గుండెలు ఆగిపోయి చచ్చిపోయేవాళ్ళు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నీ గోలకి వాళ్ళు ఎటొకటి పోయేవాళ్ళు ఉండేవాళ్ళు ఉండాలి, చచ్చిపోయేవాళ్ళు చచ్చిపోయేవాళ్ళు, పరాయి రాష్ట్రాలు పోయేవాళ్ళు పోయేవాళ్ళు. నువ్వు కనుక గెలిస్తే పంచాయతీ ఆఫీసులు కూడా తనఖా పెట్టేవాడు. ఈసారి ఊరూరికి ఏది కావాలన్నా నువ్వు ఏది ఊళ్ళో ఏ అయితే గవర్నమెంట్ ఇవి ఉండయో మొత్తం నువ్వు తనఖా పెట్టేవాడు. ఆ స్టేజ్కి వచ్చావు నువ్వు. ఇవాళ సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ఇవ్వద్దని ఎవరు అంటల్లా. నువ్వు సంక్షేమ పథకాలు అన్నా క్యాంటీన్ ఉందా? ఇవాళ అన్నా క్యాంటీన్ ఒకటి పెట్టారు, మరి స్కిల్ సెన్సెస్ అని ఒకటి పెట్టారు, మరి చాలా బాగుంది. పోయినసారి స్కిల్ డెవలప్మెంట్ అని పెట్టారు, దాన్ని ఏదో చేశారు ఏదో చేశారని చంద్రబాబు గారి నాయుడు మీద అదే కేసు పెట్టి ఆయన 53 రోజులు జైల్లో ఉంచారు. కాబట్టి ఈసారి ఆయన పెట్టాడు. ఏదైనా మంచి పనిని ఆహ్వానించడం నేర్చుకోవాలని ప్రతిపక్షంలో మీరు ఏమీ చేయలేదు కనుక వాళ్ళు ప్రతిపక్షంలో మిమ్మల్ని అడిగారు. ఆయన అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, చంద్రబాబు గారు ఇవ్వండి, అడిగినందుకు వాళ్ళు మీరు ఎన్ని అన్నారు, వాళ్ళ ఇంట్లో ఆడాలతో సహా దూషించారు మీరు అసెంబ్లీలో. ఆయన ఒకటే మాట అన్నాడు, ఈ కౌరవ సభలో నేనుండను, గౌరవ సభగా ఉన్నప్పుడే ముఖ్యమంత్రిగా వస్తానని. అట్లాగే వచ్చావు, వచ్చారు. చక్కగా ఆయన ప్రతిజ్ఞ నెరవేర్చుకొని నేను ముఖ్యమంత్రిగా రావటం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే పక్కన వాళ్ళ 25 ఏళ్ళ నాడు పెడితే అదే పక్క రాష్ట్రంలో ఇవాళ హైటెక్ సిటీ వాళ్ళ 100 కోట్లు అంటే ఎకరం కొంటున్నారు జనం. ఇవాళ అట్లాగే ఇక్కడ కూడా ఇవాళ ఆయన డెవలప్ మీద నమ్మకం ఉంది మాకు, చాలా డెవలప్ చేస్తాడని ఉంది. పక్క దేశాల్లో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ ఆయనకి మంచి పలుకుబడి కూడా ఉంది చంద్రబాబు గారికి. వాళ్ళ కూటమిలో కలిసినందుకు కూడా రాష్ట్రానికి ఏదో ఒకటి తీసుకొస్తారు నిధులు అనేది ఆశగానే ఉందండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా. అందుకే కూటమిని చక్కగా గెలిపించారు. మరి జనసేన కూడా అన్ని సీట్లు వచ్చేసినాయి, ఆయనకి ఎంతవరకు నుంచున్నారు అన్ని సీట్లు గెలిపించారు. ఎందుకంటే వీళ్ళందరూ కూటమిలో ఉండారు. కూటమి ఇవాళ అవసరం, కేంద్రం ఇవాళ రాష్ట్రానికి చాలా అవసరం అండి. ఓ మాట చెప్పాలంటే రాష్ట్రం అంతా నిల్లు అయిపోయింది, ఏమీ లేదు ఇక్కడ. వచ్చాయి మరి ఎంత వస్తాయో ఎంత పోతాయో కూడా పాపం ఇవాళ చంద్రబాబు గారికి కూడా ఇది ముళ్ళ కిరీటమే అనుకుంటున్నాం మేమైతే. కానీ ఆయన తెలివి మీద ఆయన చరిష్మా మీద మాకు నమ్మకం ఉంది.